సంగారెడ్డి జిల్లా నందికందిలో ఉన్నటువంటి వెయ్యి సంవత్సరాల చరిత్ర గల శ్రీ రామలింగేశ్వర టెంపుల్ ఉంది. ఇది కేవలం గుడి మాత్రమే కాదు, ఇది మన సంస్కృతిని దర్శించుకోవడం. అంటే ఈ గుడిని దర్శించుకోవడం అంటే మన సంస్కృతిని దర్శించుకోవడం, ఈ గుడిని దర్శించుకోవడం అంటే మన చరిత్రను మనం తెలుసుకోవడం, మన జీవన విధానాన్ని మనం తెలుసుకోవడం, మన చరిత్ర లోపల ఉన్నటువంటి సైన్స్ టెక్నాలజీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం. ఈ గుడిని దర్శించడం అంటే పూర్వం మన ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉండే, గుడి కేంద్రంగా జరిగిన అన్నదానము, గుడి కేంద్రంగా జరిగిన విద్యా వ్యవస్థ, మన పూర్వీకుల యొక్క జ్ఞానం ఎంతో గొప్పదో తెలుసుకోవాలంటే ఈ గుడిని దర్శించాలంది. ఇది కేవలం గుడి మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి, మన చరిత్ర, మన జీవన విధానము, మన టెక్నాలజీ, మన ఎడ్యుకేషన్ వ్యవస్థ, మన ఎకానమిక్ వ్యవస్థ, మన పూర్వీకుల యొక్క నాలెడ్జ్, వీటన్నిటికీ నిదర్శనం ఈ గుడి. ఈ గుడి ఒక వెయ్యి ఎనభై ఆరో సంవత్సరంలో అంటే దాదాపు పదకొండవ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యుల రాజు అయినటువంటి త్రిభువన మల్లుడు అనేటటువంటి రాజు నిర్మించాడని చెప్పేసి మనకి ఇక్కడ ఉన్న శాసనాలు చెప్తా ఉన్నాయి. భూమిజ శైలిలో నక్షత్ర ఆకారంలో ఉన్నటువంటి ఈ గుడిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అదేవిధంగా శివుడు, నరసింహుడు లాంటి శిల్పాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రధాన దైవంగా శివను శివుని యొక్క శివలింగం కనిపిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కార్తీక మాసము శివరాత్రిలో ఈ గుడి చాలా ప్రత్యేకంగా అలంకరిస్తారు. కంది అంటే నంది, ఇక్కడ ఉన్నటువంటి గ్రామం నంది కందికి ఈ గుడి పేరు మీదుగానే ఆ పేరు వచ్చినట్ల కంది అంటే నందీశ్వరుడు నదిని దాటిండు అని చెప్పేసి ఒక ప్రజల్లో ఒక నానుడి, ఆ పేరు మీదుగానే ఈ ఊరికి నందికంది అనేటటువంటి పేరు వచ్చింది. సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయేటటువంటి టెక్నాలజీ ఈ గుడి లోపల ఉంది. ఆలయంలో ప్రవేశించేటప్పుడు ఏడు పద్మాలు తలక్రిందులుగా ఉంటే వాటి ద్వారా వచ్చే సూర్యకిరణాలు శివలింగంపై పడుతున్నది, ఎట్లా పడుతున్నది అనేటటువంటి టెక్నాలజీ ఇక్కడ ఈనాటి మన సైంటిస్టులకు కూడా అర్థమవుతలేదు. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన నాలుగు స్తంభాలు ఉన్నాయని చెప్పినాం కదా, ఈ నాలుగు స్తంభాల మీద ఉన్నటువంటి రా నిర్మాణాలు, అక్కడ ఉన్నటువంటి మృదంగం వాయించేటటువంటి పిక్చరు, ఇక్కడ ఉన్నటువంటి తబలా వాయిస్తున్నటువంటి పిక్చరు, వీణ కొడుతున్నటువంటి పిక్చరు, అంటే వీటన్నిటిని చూస్తే ఏమర్థమవుతుంది, ఇక్కడ కళాకారులు కళ ఆనాటి కాలంలో వెయ్యి సంవత్సరాల కిందనే ఉండేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఎంత గొప్ప కల్చర్ మనకు అప్పుడే ఉన్న విషయం మనకు అర్థమవుతుంది. ఈ గుడి కేంద్రంగా నిత్యము సాధువులకు అన్నదానం జరుగుతుండే అనే విషయం ఇక్కడ ఉన్నటువంటి శాసనాల్లో లిఖించబడింది. అంటే ఆనాటి కాలం వెయ్యి సంవత్సరాల క్రితమే మనము చాలామందికి అన్నదానం చేసేటటువంటి కల్చర్ మనకు కనిపిస్తున్నది. ఈ గుడి కేంద్రంగా వేద విద్యను అభ్యసించారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనంలో అర్థమవుతుంది. అంటే వెయ్యి సంవత్సరాల క్రితమే మన దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత బలంగా ఉండే అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అంటే ఈ గుడి కేవలం గుడి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ కూడా ఇప్పుడున్న సైంటిస్టులకు కూడా అర్థం కానటువంటి విధంగా రాశాడు. ఇంత పెద్ద గుడి ఒక రాక్షసుని కారణంగా నిర్మాణం అయిందంటే మీరు నమ్మగలుగుతారా? ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ పెద్ద గుడి మొత్తము ఒక రాక్షసుడు, అంటే ఇక్కడ బ్రహ్మరాక్షసుడు అనేటటువంటి వ్యక్తి తపస్సు చేసి రాత్రికి రాత్రే ఈ గుడిని నిర్మాణం చేసినట్టుగా ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. కాబట్టి ఇంత గొప్ప టెక్నాలజీతో కూడుకున్నటువంటి గుడి, మనకు చరిత్ర గురించి తెలిపేటటువంటి గుడి, చరిత్రను మనకు అర్థం చేయించేటటువంటి గుడి. ఇక్కడ ఉన్న శిథిలాలు, ఇక్కడ ఎన్నో రకాల ముస్లిం దండయాత్రల నుంచి కొన్ని వందల దండయాత్రలను సైతం తట్టుకొని నిలబడ్డగలిగినటువంటి ఏకైక గుడిగా మనకు ఈ త్రిభువన మల్లుడు అనేటటువంటి కళ్యాణి చాళుక్యుడు గుడి కట్టినటువంటి గుడి మనకు కనిపిస్తుంది. ఇది మన చరిత్రకు తార్కాణంగా నిలుస్తున్నటువంటి గుడి మనకు పదకొండవ శతాబ్దంలోనే కట్టినట్లుగా తెలుస్తున్నది. ఇది నందికందిలో ఉన్నటువంటి గుడి, అందరూ దర్శించుకోవాల్సినటువంటి గుడి. ఇది కేవలం ఒక గుడి మాత్రమే కాదు, ఇది మన చరిత్ర, ఇది మన సంస్కృతి, ఇది మన జీవన విధానం. జీవన విధానం అని ఎందుకంటున్నా అంటే పెళ్ళిళ్ళు జరిగిన ప్రతి ఒక్క వ్యక్తి ఈ గుడికి వచ్చి దర్శించుకోవడం, ఈ గుడికి బోనం సమర్పించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇది మన టెక్నాలజీ ఎంత గొప్పదో నిరూపించేటటువంటిది. మన ఎడ్యుకేషను, మన ఆర్థిక వ్యవస్థ, ఇవన్నీ మన పూర్వీకుల యొక్క జ్ఞానం ఎంత గొప్పదో తెలుసుకోవాలంటే ఈ గుడిని దర్శించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇది నందికందిలో ఉంది. మనకు హైదరాబాద్ నుంచి ముంబై పోయేటటువంటి జాతీయ రహదారి అరవై ఐదవ జాతీయ రహదారికి పక్కనే మనకు కనిపిస్తుంది. ఇది నక్షత్రాకారంలో భూమిజ శైలిలో నిర్మించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడము. ఒకే రాతిలో నాలుగు స్తంభాలు ఇక్కడ కనిపిస్తాయి.